అడ్డం నిలబడండి, అందరు నిలబడండి.
ఇలా మంచిగా దిగండి. లేపి లేపి.
జరిగి అక్కడ జరిగి పోతే అక్కడ పో. ఉమ్, ఉమ్. ర్యాలీ ర్యాలీ. ఏ, చిన్న చిన్న సార్.
పెద్దలందరికీ ఇక్కడ అలాగే ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఇది ఏకగ్రీవమైన అదే రిజల్ట్ ఇచ్చిర్రు, ఎలక్షన్కి వెళ్ళినా అదే రిజల్ట్ ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ఇంతకంటే ఎక్కువ నేను ఏం చెప్పలేకపోతున్నాను.
గెలిచిన సంద సంతోషం మీ కళ్ళల్లో కనిపిస్తున్నట్టుంది. ఊరి పబ్లిక్ మీరు ఏం చెప్తారు సార్?
ఈ ఊరికి నేను ఒకటే చెప్పగలుగుతా, సేవకున్నాయి, ఊరి జనాల రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇచ్చిండ్రు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నేను నా ప్రాణం ఉన్నంతసేపు వీళ్ళకి సేవ చేయడానికనే ఉన్నా, వేరేది నాకు వేరే కోరికలు ఏం లేవు. ఇక
ఇప్పుడు జిల్లాలో మన వికారాబాద్ జిల్లాలో అత్యంత భారీ మెజార్టీకి గెలిచిన ఏకైక గ్రామం అత్వెల్లి. ఈ గెలుపుకు మీరు ఎట్లా అనుకుంటున్నారు సార్?
ఈ గెలుపు నాది కాదు, నా ఊరి జన నా నా ప్రజలందరి, అత్తెల్లి గ్రామ ప్రజలందరిది, నా ఒక్కంది కాదు. మీరందరు లేని నేను లేను, మీరు అందరు ఓట్లేస్తేనే కాబట్టి నేను గెలిచిన. నా ఒక్కంది కాదు, నా విజయం కాదు. నేను మేమిద్దరం కష్టపడితే గెలిచేది కాదు. ప్రతి ఓటర్ కాదు, చిన్న పిల్లగాని కాడికించి నాకు పని చేసిండ్రు, వాళ్ళదే విజయం, నా విజయం కాదు. నేను ఊరికే అంకితం ఇస్తున్నా ఈ విజయాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామం అత్వెల్లిలో మేము మహేందర్ అన్నకి సపోర్ట్ చేయాలని ఏకంగా యునానిమస్ చేద్దామని అందరం కోరుకున్నాం. కానీ మనకు ఆయన అపోజిషన్ చేసి అలా ఎలక్షన్ జరిపించిండు. అది కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మనం గెలుస్తున్నాం. మన వికారాబాద్ మండలంలో కాదు, మన వికారాబాద్ నలుగురు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో మన వికారాబాద్ మన అత్వెల్లి గ్రామంలో వెయ్యి ఓట్ల మెజారిటీతో గెలుస్తున్నాం, మూడు ఓట్లు తప్ప. అందుకని అందరం ఐకమత్యంతో ఎవరం ఏం చేయాలన్నా ఒకరిని ఖండించితే ఆ నిర్ణయం అందరం తీసుకుంటే మెజార్టీ ఇట్లనే అక్కకి ఇస్తాము. ఏ నిర్ణయం ఉన్నా ఏది ఉన్నా కానీ నాకు కూడా ఊరందరూ సపోర్ట్ చేసిర్రు కాబట్టి మా మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి అయినా కానీ రామచంద్రరావు కానీ పేరు పేరున అందరూ కూడా చేసిర్రు కాబట్టి సపోర్టు మా యూత్ యువకులు అందరూ ఈ అక్కకి ఇప్పుడు విజయం ఇచ్చినట్లు నెక్స్ట్ ఎలక్షన్ కూడా రాబోతుంది. ఆ ఎలక్షన్ కూడా అందరం ఒక ఏకతాటిగా ఉంటే ఆ నిర్ణయాన్ని తీసుకొని అందరం ఒకే విధిగా నడిస్తే మన యునానిమస్ అయితే మన అత్వెల్లి గ్రామానికి అలా యాభై ఇండ్లు వస్తుండే. ఆ ఎలక్షన్ జరగడం వల్ల కూడా ఇప్పుడు కొంచెం మనకు ఇబ్బంది అవుతుంది. అట్లా ఏం లేదు, మనకు దగ్గరలో ఉంటాడు ప్రసాద్ అన్న కానీ మనందరం ఏకతాటిగా ఉండి ఎప్పుడు ఇట్లనే ఉంటే అందరం కలిసిమెలిసి ఉండి ఒక కుటుంబంలాగా భావిస్తే మన అత్వెల్లి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నాను.
సాధించినటువంటి మన సర్పంచ్ విజయలక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ ఇద్దరు కలిప మామ
అదేవిధంగా యునానిమస్గా గెలిచినటువంటి వార్డు మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను.
సామిలేడా?
ఎందుకంటే పేరే విజయలక్ష్మి, విజయంతో దుందు విజయ దుందుబి మ్రోగించి అఖండ విజయాన్ని సాధించినటువంటి లక్ష్మి లక్ష్మీదేవతగా ఈనాడు సచివాలయంలో అడుగుపెట్టబోతున్నటువంటి లక్ష్మీదేవి మన గ్రామ ప్రథమ పౌరురాలు, మన గ్రామ అధిపతి, మన గ్రామ సర్పంచ్. ఈరోజు ఈ సర్పంచ్ అండ్ వార్డు మెంబర్సు ఈ కుటుంబానికి గెలిచిన దానికి నా సీనియర్ సిటిజన్గా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా గ్రామ అధినేతగా గ్రామ అధినేతగా అఖండ విజయాన్ని సాధించి ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఇంతకంటే ఇప్పుడు నేను ఎక్కువ చెప్పలేను. కాకపోతే ఒకటే ఒకటి నేను చెప్పేది, సర్పంచ్, వార్డు మెంబర్సు వీళ్ళు ఒక కుటుంబ సభ్యులు. ఈ కుటుంబ సభ్యులు మన ఇప్పుడు మనం ఎన్నుకున్నాము, మన పాలకులను మనం ఎన్నుకున్నాము. మనం ఏ ఉద్దేశంతోనైతే ఎన్నుకున్నామో, గ్రామాన్ని డెవలప్ చేయాలని చెప్పి ఎన్నుకున్నామో, ఆ పంతాలో నడుస్తేనే కానీ మాకు తృప్తి, మేము వేసిన ఓటుకు విలువ ఉంటుంది అని చెప్పి కూడా మీతో నేను
అరే ఇక్కడ రా, అరే ఇక్కడ రా.
ఉండను ఉండను అన్న తర్వాత.
హృదయపూర్వకంగా పూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ ఈ విజయానికి తోడ్పడినటువంటి ప్రతి ఓటర్కు పేరు పేరున ఈ సీనియర్ సిటిజన్గా, ఒక పెద్ద మనిషిగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు.